కుంట ఇనాగరేషన్ కార్యక్రమంలో కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరొకసారి కూడా కేసీఆర్ పై కావచ్చు, తర్వాత కేటీఆర్ పై కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం పై కావచ్చు చేసిన విమర్శల మీద ఏం చెప్తారు సార్?
రేవంత్ రెడ్డి గారి ప్రస్థానమే విమర్శల మీద ఉన్నది. వాస్తవాలు ఉండవు ఆయన దాంట్లో, అన్ని అబద్ధాలే. అబద్ధాలన్నింటినీ కూడా ఒక దారం పెట్టి కడితే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవుతుంది, రేవంత్ రెడ్డి స్పీచ్ అవుతుంది. రేవంత్ రెడ్డి ఏంది ఆయన చెప్పింది ఏంది, ఆయన చేస్తున్నది ఏంది? సో రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ అబద్ధాలే. ఆ పూటకు ఆ గండం గడిస్తే చాలు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన, అంతకుమించి ఇంకోటి లేదని నేను అనుకుంటున్నా. అది దానికి ఈ కుంటలు ఇవన్నీ కూడా డెవలప్ చేసింది కేసీఆర్ గారు. మిషన్ కాకతీయ పేరుతో ఎన్నో వేలాది చెరువులకు మళ్ళీ జీవం పోసిండు కేసీఆర్ గారు.
సార్
ఈయన ఒక బతుకమ్మ కుంట ఏదో మూడు నాలుగు కోట్లు పెట్టి ఏదో డెవలప్ చేసిండని చెప్పి దాని తర్వాత ఇక నేనే అదే చేసిన ఇది చేసిన అని చెప్పడం అనేది అది కేవలం ప్రజలను తప్పుదోవ పట్టించడమే అని అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ప్రతిరోజు కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు. సో ఇది బీఆర్ఎస్కు ప్లస్ అనుకుంటున్నారా సార్, మైనస్ అనుకుంటున్నారా?
తెలంగాణ ప్రజలకు మరొకసారి రేవంత్ రెడ్డి గుర్తు చేస్తున్నాడు, నేను కాదు, నిజంగా ఈ రాష్ట్రాన్ని ఒక స్థాయికి తీసుకుపోయింది, ప్రపంచ స్థాయికి తీసుకుపోయింది కేసీఆర్ కేటీఆర్లే.
అవును
సో నా వల్లే అయితే లేదు, అందుకొరకే వాళ్ళను మళ్ళీ మళ్ళీ రెఫరెన్స్, ఒక వ్యక్తి నిన్ను మళ్ళీ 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 అటాక్ చేస్తున్నాడు అధికారంలో లేనప్పుడు కూడా అంటే ఆ వ్యక్తి మనో ఆ వ్యక్తి ఆనవాళ్లను ప్రజల మనోఫలకం నుంచి చెరిపేయాలని చూసే కుట్ర. రేవంత్ రెడ్డి చేతనైతే లేదు. ఆయన మొదటి రోజు ఒకసారి అన్నాడంటే అర్థం ఉన్నది.
సార్.
ప్రతి మీటింగ్ లో ప్రతి చోట కూడా కేసీఆర్ గారి పేరు తీయకుండా ఆయన మాట్లాడతలేడంటే అర్థం ఏంటంటే ఆయనకు కేసీఆర్ గారు అంటే భయం పట్టుకున్నది.
సార్ సార్
ఆయనకి కేసీఆర్ గారి పాలన అంటే భయం పట్టుకున్నది, నిద్ర పోనిస్తలేదు. ఎందుకంటే ఆయన దాంట్లో వన్ పర్సెంట్ కూడా చేయలేకపోతున్నాడు.
సార్ సార్
ఉదాహరణకు చెప్తా నేను, అంటే నేను గురుకులాల సెక్రటరీగా చేసిన కాబట్టి, KCR గారు గురుకులాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గురుకులాలకు ఒక మహర్దశ వచ్చింది, స్వర్ణయుగం అని చెప్పవచ్చు.
sir సార్
కానీ ఇవాళ ఈ Revanth Reddy integrated residential schools ఇరవై ఒకటో శతాబ్దపు స్కూల్ అని పెడతాన్నాడు. ఇంతవరకు ఆయన సొంత నియోజకవర్గంలో కూడా ఒక ఇటుక కట్ట ఇటుక పెట్టలేకపోయిండు.
సార్
సంవత్సరం అయింది అంటే సంవత్సరంలో ఒక ఆనంద్ వెనక్కి
sir సార్ కానీ
ఆయన సొంత నియోజకవర్గంలో ఆయన సొంత నియోజకవర్గంలో కనీసం ఇది పెట్టలేనోడు, కట్టలేనోడు మరి ఇంకా ఏం చేస్తాడు ఆయన?
సార్
అందుకొరకు ఆయన పది పూర్తిగా పూర్తిగా విఫలమైండు. అందుకొరకే ఇక విఫలమైండు, అది తప్పించుకోవాలంటే కేసీఆర్ గారి మీద రాళ్ళేయాలి, అందుకొరకే రాళ్ళేస్తున్నాడు నేను అనుకుంటున్నా.
సార్, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు అనే అంశంలో కామారెడ్డిలో రాహుల్ గాంధీ ప్రకటించారు. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఒకవైపు రాష్ట్రపతి దగ్గర నుంచి కావచ్చు, గవర్నర్ దగ్గర నుంచి కావచ్చు, చివరికి కోర్టు నుంచి కూడా మరి జీవో నైన్ రిలీజ్ చేసిన తర్వాత కూడా మరి దాని మీద కోర్టును ఇంకో వ్యక్తి ఆశ్రయించడం కావచ్చు. సో కోర్టు నుంచి కూడా ఈ అంశంలో క్లారిటీ రాలేదు. ఇప్పుడు తెలంగాణ సీఎంగా మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఏం చేయబోతాడు సార్?
ఏం